To Chakri bulls. Kotanka seniors విభాగానికి వచ్చిన ఎడ్ల జతల వివరాలు. గుంటి సుబ్రహ్మణ్యేశ్వర తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా కోటంక గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లాలో జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చిన ఎడ్ల జతలండి. మొట్టమొదటిగా మంగళి నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి రెండు జతలు రావడం జరిగిందండి. రెడ్డి మిర్చి అండ్ పఠాన్, అలాగే మిగిలిన ఒక జత, మొత్తం రెండు జతలు రావడం జరిగింది ఈ యొక్క సీనియర్స్ విభాగానికి. మంచి హెవీ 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 కాంపిటీషన్ జత. మీరు చూస్తున్న గిత్త పఠాన్, ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఆఫ్టర్ గ్యాప్ తర్వాత ఈ గిత్త కూడా రావడం జరిగిందండి. Heavy high temper bull. M Nagaiah గారు, పిఆర్పల్లి, పఠాన్ గిత్త, కొమ్మేరి గిత్త అండి. గ్యాప్ తర్వాత మళ్ళీ పోటీల్లోకి రావడం జరిగింది. మంచి హై టెంపర్ బుల్స్ రెండు, పఠాన్ అండ్ కొమ్మేరి గిత్త కూడా. నాగయ్య గారి రెండవ జత అండి. రెడ్ మిర్చి, అలాగే ఇంకొక జత కూడా, రెండు మొత్తం రెండు జతలు రావడం జరిగింది కోటంక సీనియర్స్ విభాగానికి. కె రామసుబ్బారెడ్డి గారండి, సోమలదడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ జత కోటంక సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. కోటంకలో జరిగే సీనియర్స్ విభాగానికి కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. నా పిన్న అన్న నా డ్రా తీసినారన్నా, ఎన్నో జత అన్న? మూడో నెంబర్గా బరిలోకి దిగుతాయండి సీనియర్స్ విభాగంలో.
మధ్యాహ్నం రాండి అన్న ఫుడ్కి.
కోటంక సీనియర్స్ విభాగంలో పఠాన్ అండ్ రెడ్ మిర్చి గిత్తల జత అండి, ఏడవ నెంబర్గా బరిలోకి దిగుతాయి. అలాగే నెక్స్ట్ ఇంకొక జత కూడా తొమ్మిదవ నెంబర్ అన్న, తొమ్మిదవ నెంబర్గా బరిలోకి దిగుతాయండి. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత.
కె రామాంజనేయులు గారండి, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి హెవీ హెవీ కాంపిటీషన్ జత కోటంక సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. అఖండ అండ్ బోడి గిత్త అండి. మొత్తం రెండు జతలు రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ గిత్తలండి, అఖండ మరియు బోడి గిత్త. మీరు చూస్తున్న గిత్త అండి అఖండ, హెవీ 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 కాంపిటీషన్ గిత్త. అలాగే బోడిది, అఖండ బోడిది ఎన్నో చోట్ల ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జత. అఖండ బోడి గిత్తలు ఐదవ నెంబర్గా బరిలోకి దిగుతాయండి కోటంక సీనియర్స్ విభాగంలో. అలాగే రామాంజనేయులు గారి రెండవ గిత్త, రెండవ జత అండి, ఎనిమిదవ నెంబర్గా బరిలోకి దిగుతాయి డ్రాలో. రెండు కూడా మంచి కాంపిటీషన్ జతలు. నాకు తెలిసి అఖండ బోడి గిత్త మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. కోటంక సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా బరిలోకి దిగబోతున్నాయి. ఎక్స్ డివిఆర్ సరే డివిఆర్ మెమోరియల్ వారి ధీరా ఎక్స్ ఓనర్ అండి. ఆరుపల్ల విభాగంలో ఎన్నో మంచి బహుమతులు సాధించినటువంటి గిత్తల ఓనర్ అండి ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ గిత్తలు కోటంక సీనియర్స్లో మొదటి జతగా బరిలోకి దిగుతాయి. ఆయనే అండి ధీరా ఓనర్. ఆరుపల్ల విభాగంలో మంచి మంచి బహుమతులు సాధించిన మహానంది విన్నర్ ధీరా మొట్టమొదటి ఓనర్ అండి ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా. ఓబులపతి ఆచార్య గారు రెండవ గిత్త అండి, బుడ్డ గిత్త, మంచి టెంపర్ కలిగిన గిత్త అండి. ఈరోజు కోటంక సీనియర్స్ విభాగంలో మొదటి జతగా బరిలోకి దిగుతాయి. బుడ్డదైనప్పటికీ మంచి టెంపర్ కలిగిన గిత్త అండి, వెరీ హై టెంపర్ బుల్.
ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్స్, అనంతపురం జిల్లా వారి జత. లక్ష్మీరెడ్డి గారండి, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత కోటంక సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో ఆరో నెంబర్గా బరిలోకి దిగుతాయి. లక్ష్మీరెడ్డి గారండి, వాళ్ళ ఫాదర్ రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలు కోటంకలో జరిగే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తండి. ఇక్కడ గిత్త న్యూ కేటగిరీ విభాగంలో ఊబిచెర్ల వారి దగ్గర నుంచి కొనడం జరిగింది. ఊబిచెర్ల వారి గిత్తండి. తర్వాత గార్లదిన్నె రామాంజనేయులు గారు కొనడం జరిగింది. ఆ తర్వాత లక్ష్మీరెడ్డి గారు కృష్ణాపురం గ్రామం వారు కొనడం జరిగింది. వీరి దగ్గరకు వచ్చిన తర్వాత మంచి ప్రదర్శనలు ఇస్తూ ఉన్నటువంటి గిత్త అండి. సీనియర్స్ గిత్త, ఎంతటి లోడునైనా అవలీలగా లాగగలిగే గిత్త అండి. మొన్న తొండపాడులో జరిగిన సీనియర్స్ విభాగంలో ఐదవ బహుమతి సారీ ఆరవ బహుమతి కైవసం చేసుకున్న జత అండి ఇది జత.
రెండు రెండు.
ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారండి, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కోటంక సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో నాలుగవ నెంబర్గా బరిలోకి దిగుతాయి. ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. రెండవ గిత్తండి. ఆళ్ళ మదన్ మోహన్ గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ నెంబర్గా బరిలోకి దిగుతాయి కోటంక సీనియర్స్ విభాగంలో.